బ్రదర్, నా ప్రశ్న ఏంటంటే, మరి సృష్టి ఆరంభం నుంచి మనుషులైతే జన్మించారు, ఆయన పోలికన ఆయన స్వరూపం. ఇప్పటికీ ఆ జనాంగమే ఈ భూమి మీద ఉంది. మరి పాత నిబంధన సంబంధమైనటువంటి అప్పటి కాలపు వారికి ఏ విధమైన బాప్తిసం ఉంది? ఇప్పుడైతే బాప్తిసం తీసుకొని రక్షణ పొందుకుంటున్నాం. మరి అప్పటి యథార్థతను బట్టి, నీతిని బట్టి, సత్యాన్ని బట్టి బ్రతికిన వాళ్ళు రక్షింపబడినట్లా, రక్షింపబడలేనట్లా? అప్పటి వాళ్ళకి ఏముంది రక్షణ అనేది ప్రశ్న.
ఓకే, క్రొత్త నిబంధన వచ్చిన తర్వాత బాప్తీసం వచ్చింది. మరి పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి వారికి రక్షణ ఎలా అని అంటున్నారు. బ్రదర్ ఎలాగో ప్రశ్న అడిగారు కాబట్టి దాన్ని ఇంకొంచెం నేను వివరించడానికి ప్రయత్నం చేస్తాను, కొన్ని యాడ్ చేస్తాను. అంటే పాత నిబంధనలో ఉన్నవాళ్ళు అనేదానికంటే కూడా దాన్ని ఇంకొంచెము డీటెయిల్డ్గా మనం ఏం చేద్దామంటే డివైడ్ చేద్దాం. పితరుల కాలంలో ఉన్నటువంటి వాళ్ళు, లేకపోతే ధర్మశాస్త్ర కాలంలో ఉన్నటువంటి వాళ్ళు, లేకపోతే దేవుని బిడ్డలు, దేవుని బిడ్డలు కానీ అన్యులు, అంతే కదా. ఇప్పుడు పితరుల కాలంలో పితరులు అంటే దేవుని బిడ్డలనే తీసుకుంటాం. ఇంకా లోకంలో అన్యులు కూడా ఉన్నారుగా. ధర్మశాస్త్ర కాలం ఇజ్రాయేల్ అంటే ఇజ్రాయేల్నే కాదు, అన్యులు కూడా ఉన్నారు కదా. మరి వాళ్ళందరినీ గురించి కూడా ఆలోచన చేయాలి కదా. కాబట్టి దేవుడు ప్రతి వాళ్లకు కూడా ఎట్లా తీర్పు తీర్చగలుగుతాడు అంటే రోమీయులకు రాసినటువంటి పత్రిక మనం గమనించేటప్పుడు దేవుని వాక్యం ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు. అపోస్తలుడైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక మనం గమనించినప్పుడు రెండవ అధ్యాయము మనం చూసినట్లయితే ఈ రీతిగా చెప్తూ ఉంటాడు. రెండవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు, కానీ ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుదురు. వినేవాళ్ళు నీతిమంతులు అవరు, ధర్మశాస్త్రాన్ని అనుసరించి ప్రవర్తించేవారే నీతిమంతులు అవుతారు. ధర్మశాస్త్రం అనేటువంటిది ఇజ్రాయేలీలకు ఇచ్చాడు కాబట్టి మరి ఇవ్వని అన్యజనుల పరిస్థితి ఏమిటి? పద్నాలుగవ వచనంలో చెప్తూ ఉన్నాడు, ధర్మశాస్త్రము లేని అన్యజనులు అంటే ధర్మశాస్త్రం అన్యజనులకు లేదు, ఇజ్రాయేలీలకే. ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేసిన యెడల వారు ధర్మశాస్త్రము లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు. ధర్మశాస్త్రము లేదు కానీ వాళ్ళు ఏంటంటే అట్టి వారు ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు వాళ్ళు చేసినప్పుడు తమకు తామే ధర్మశాస్త్రం. ఉదాహరణకి అబద్ధం ఆడితే తప్ప ఒప్ప అని ప్రార్థనకు రాని ఒక మనిషిని అడగండి, పోనీ దేవుని నమ్మని ఒక మనిషిని అడగండి, అబద్ధం ఆడితే తప్ప ఒప్ప అని. ఆయన ఏం చెప్తాడు? మీ దేవుని నమ్మిన వాళ్ళకైతే తప్పండి, మా దేవుని నమ్మని వాళ్ళకైతే ఒప్పే అంటాడా? ఎదుటివాడికి అన్యాయం చేయటం, దోచుకోవటం, దొంగతనం చేయటం, వ్యభిచారం చేయటం, తల్లి చెల్లి అని వావి వరసలు లేకుండా ప్రవర్తించడం తప్ప ఒప్ప అని దేవుని నమ్మని ఒక వ్యక్తిని అడగండి. నేను దేవుణ్ణి నమ్మను కాబట్టి మీ దేవుడు అంటే వావి వరసలు ఉండాలి కాబట్టి మీరు ఉంచుకోండి, మేము ఉంచుకోమంటారా?
అంటారు కదా. అవును, అబద్ధం ఆడొద్దు, దొంగతనం చేయొద్దు, మోసం చేయొద్దు, ఇలా అక్రమంగా జీవించొద్దు అనేటువంటిది నువ్వెప్పుడు బైబిల్ చదివావంటే బైబిల్ చదవలేదు. మనస్సాక్షి అనేటువంటి ఒక ఇన్బిల్ట్ చిప్నిచ్చాడు ప్రతి మనిషికి. అడవిలో పుట్టిన అనాగరికుడు కూడా లోపల అది ఉంటుంది, ఇది తప్పు, ఇలా మనం చేయకూడదు అని. అదే ఇక్కడ చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే పదిహేనో వచనము, అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యం ఇచ్చుచుండగా వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు తప్పు లేదని చెప్పుచుండగా. లోపల నా మనస్సాక్షి, మీరు ఎంతమందినైనా నోరు మూపించండి, ఇంటికి వెళ్ళిన తర్వాత ఏయ్ నువ్వు మాట్లాడిన తప్పు కాదు, లోపల నుంచి మనస్సాక్షి గద్దిస్తుంది. ఎవడాడు తప్పు కాదనేది, నేను మాట్లాడిన దానిలో తప్పేమి లేదు, ఒప్పే అని ఊరందరిని ఒప్పించేస్తాం. కానీ ఇంటికి వచ్చిన తర్వాత లోపల మనస్సాక్షి సమాధానం చెప్పలేం, నిద్ర పట్టదు మనకి. నువ్వు ఎవరికైనా చెప్పు, ఎంతమందికైనా చెప్పు, నువ్వు మాట్లాడిన తప్పు అంతే అనిద్ది అంతే. మన మనస్సాక్షి గద్దిస్తుంది, నువ్వు వాళ్ళతో ఇట్లా ప్రవర్తించి ఉండకూడదు, నువ్వు వాళ్ళతో ఇలాగ నువ్వు మాట్లాడి ఉండకూడదని అది చెప్తుంది. మన మనస్సాక్షి చెప్తుంది ఏది తప్పో ఏది ఒప్పు. దేవుడు ఆ మనస్సాక్షిని పెట్టాడు తప్పు ఒప్పులు ఏమిటో చెప్పడానికి, దాన్ని బట్టి తీర్పు తీరుస్తాడు. కాబట్టి దేవుని చట్టం అనేది అందరికీ ఉంది. ఇజ్రాయేలీలకే కదా ధర్మశాస్త్రం ఇచ్చాడు, మిగిలిన వాళ్ళకి లేదు కదా అంటే వాళ్ళకి మనస్సాక్షి పెట్టాడు. ఆ మనస్సాక్షి చెప్పేస్తుంది ఏది తప్పో ఏది ఒప్పు, దాన్ని బట్టి దేవుడు తీర్పు తీరుస్తాడు. ఈ క్రొత్త నిబంధన వచ్చిన తర్వాత అప్పుడు మీరు చెప్పినట్టుగా బాప్తీసం అనేటువంటి ఆజ్ఞ ఇచ్చాడు. ఇప్పుడు బాప్తీసాన్ని బట్టి. ఇజ్రాయేలీలకైతే ధర్మశాస్త్రం ఇచ్చాడు, ధర్మశాస్త్రాన్ని బట్టి. అలాగా ఎవరికైతే ఆజ్ఞలు ఇచ్చాడో ఆజ్ఞలు బట్టి. ఆజ్ఞలు లేని వాళ్ళకి ఎలా అంటారు? ఇది కష్టమైన ప్రశ్న అనుకుంటారు. ఆజ్ఞలు లేని వాళ్ళకి మనస్సాక్షి.